నుంచి బావా బామర్దుల మధ్యలో పంచాయతీ ఉందని అనేక అనేక మార్లు మేము చెప్పినాం. ఇప్పుడు వాళ్ళ పంచాయతీతోని ఒకరిపై ఒకరు పై చేసుకోవడానికి కోసం ప్రభుత్వం బదనాం చేసే కార్యక్రమం చేస్తున్నారు. ఇది ప్రజలు గమనించాలని చెప్పినాం. కేటీఆర్ ఓవైపు ఒకసారి అంటే నేను అంత మంచోడేం కాదంటాడు. మేము కూడా అదే అన్నాం కదా, ఆయన అంత మంచోడు కాదని చెప్పి మొదటి చెప్పిన ప్రజలు గమనించారు, ఆయన పక్కన పెట్టారు. హరీష్ రావు కూడా వాళ్ళ మధ్యలో పంచాయతీ, అది బావా బామర్దుల మధ్యలో పంచాయతీ ఏదైతుందో అది కేసీఆర్ గారు గమనించారు కాబట్టి వాడు బయట వారు బయటకు వస్తలేరు. వారిని పక్కన పెట్టాలి, రోజు పతాక శీర్షికలు కనిపించాలని చెప్పని కేటీఆర్ వైపు అనుకుంటుండు, హరీష్ రావు వైపు అనుకుంటుండు. అంటే వాళ్ళు రాజకీయ పరంగా ఆ సీటు కోసం పోరాటం చేస్తున్నారు. అది వాళ్ళ అంతర్గత యుద్ధం. ప్రజలందరూ గమనించారు కాబట్టి వాళ్ళని పక్కన పెట్టారు. పి సచివ్ revanth reddy చేసిన పోరాటానికి సీనియర్ నాయకులందరూ కలిసి పీసీసీ ద్వారా చేసిన పోరాటాలకు గమనించే ఇందిరమ్మ పాలన ఒక అవకాశం ఇచ్చారు. revanth reddy గారు ముఖ్యమంత్రి అయినారు. ప్రజాపాలనలో మీరు చేసుకుంటూ అవుతుంది. మీరు చూసారు, ఈ ప్రభుత్వం వచ్చిన మూడు రోజుల నుంచే ఈ ప్రభుత్వం కూలుతుంది కూలుతుంది కూలుతున్నారు. పదిహేను నెలలు అయిపోతుంది, పదహారు నెలలు అవుతుంది, వాళ్ళకేమో అర్థమవుతలేదు. కాబట్టి వాళ్ళ దాని వాళ్ళు ఇప్పుడు అన్ఫా అన్ఫాలో కొట్టిండు, ఇంకేదో కూడా విన్నాం. ఇప్పుడు ఇంకా ఏమో చూస్తున్నట్టుగా కూడా చూస్తున్నాం, అది ఏం చూస్తున్నాడో ఏం కథలు అవన్నీ చూడాలి. అన్ఫాలో అనేది ఒకటే కాకుండా ఇక అనేక చూస్తున్నాం. సరే, ఏదేమైనా ప్రజలు విజ్ఞులు, ప్రజలు గమనిస్తారు. ఈరోజు నే నేను అనేక సందర్భాలు చెప్పిన అనేక సార్ telangana రాష్ట్ర సమితి అనే పార్టీ పేరును భారతీయ రాష్ట్ర సమితిగా మార్చుకున్న రోజే telangana ప్రజలతో పేగుబంధం తెంచుకున్నది. ఆ పార్టీని ప్రజలుగా గుర్తించారు telangana లో చెప్పిన దానికి అనుగుణంగా జరుగుతుంది. గౌరవ ముఖ్యమంత్రి revanth reddy గారు అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్ర ఖజానా వైపు ఖాళీ ఉన్న ప్రతినిత్యం పద్దెనిమిది గంటలు కష్టపడుతూ ఇచ్చిన హామీలు ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ పోతున్నాం. మరో రెండు మూడు అంశాలకు సంబంధించిన ప్రధాన అంశాలను వాటిని కూడా వీలైనంత తొందరలో అమలు చేస్తామని మాకు సీఎల్పీ మీటింగ్లో ఇతరత్ర కూడా చెప్పడం జరిగింది. ప్రజలు కూడా భరోసా ఇస్తూ ముందుకు పోతూ ఉన్నాం. ఈరోజు ఆ బావబామరుల పంచాయతీలు మాకు సంబంధం లేదు, ప్రజలు వాళ్ళని గమనించమని కోరుతున్నాం. మరోసారి అంటే మళ్ళీ వచ్చే ఎన్నికల్లో కూడా ప్రజలు ఇందిరమ్మ పాలనకు మొగ్గు చూపుతారని భావిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ తిరిగి అధికారంలోకి వస్తారని భావన ఈ సందర్భంగా వ్యక్తం చేస్తూ ఉన్నాం. తిరిగి revanth reddy గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారని చెప్పిన భావన కూడా ఇదివరకు అనేక మార్లు చెప్పినాం, ఇప్పుడు కూడా చెప్తున్నాం. ప్రజలు ఆ బావబామరుల పంచాయతీ అన్ఫాలో ఎందుకు అయినరు, ఫాలో ఎందుకు అవుతున్నారు అనేది ప్రజలు తెలుసు తెలుసు తెలుసుకుంటారు, ప్రజలు తెలుసుకుంటారు. ప్రజలు వాళ్ళకి తగిన సమయంలో తగిన రీతిలో సమాధానం ఇస్తారని చెప్పి భావిస్తున్నాం.
Subscribe us and press the bell icon for more interesting updates.